హాయ్ అండి అందరికీ, వన్ మోర్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి మా బాబు బర్త్డే ముందు రోజు అనమాట. పండగలకి ఇల్లు అంతా ఎలా క్లీన్ చేసుకుంటామో నేను మా బాబు మా పిల్లల బర్త్డేస్ కూడా అలాగే క్లీన్ చేస్తాను. సో వాళ్ళ బర్త్డేనే నాకు నా దృష్టిలో అయితే చాలా పెద్ద పండగ. అందుకని ఇప్పుడే కాదు, ఎవ్రీ ఇయర్ అంతే పిల్లల బర్త్డే ముందు రోజు ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటా. కరెంట్ లేదనమాట. ఇక ఉదయం మధ్యాహ్నానికి అయితే రైస్ ఒక పక్క వండుతా, క్లీనింగ్ పెట్టుకుని. ఎందుకంటే క్లీనింగ్లో ఉన్నామంటే అన్నం కూర లేట్ అయిపోయింది కదా, ఇంకా పిల్లలందరూ ఆకలితో ఉంటారు. మనకి ఎన్ని పనులున్నా వంట పని మాత్రం తప్పదు కదా. అందుకని రెండు ప్యారలల్గా ఒక సైడ్ గ్యాస్ మీద ఆ రెండు పెట్టేసి ఇంకో సైడ్ ఇది కౌంటర్ టాప్ వరకు మొత్తం క్లీన్ చేస్తున్నాను. వంట రూమ్ మొత్తం క్లీన్ చేస్తాను. స్టార్టింగ్ మాత్రం ఫస్ట్ ఈ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. మొత్తం వాటర్ చిమ్మేసి, అది వాటర్ చల్లేసి ఇలా సబ్బుతోటి మొత్తం బాగా రుద్ది మొత్తం కడిగేసి తడి క్లాత్తో తుడుస్తానన్నమాట. ఇంకా వాటర్ అంతా పీల్చుకునేలాగా రెండు మూడు సార్లు తుడిచామంటే కౌంటర్ టాప్ అంతా ఎంత బాగుండిద్దో. ఇది గ్రానైట్ టైల్స్ కదా, చాలా బాగుండిద్ది మెరుస్తూ. మొత్తం క్లీన్ చేసాక కూడా మీకు చూపిస్తాను. క్లీన్ చేయడం కష్టం కానీ క్లీన్ అంతా అయిపోయాక నీట్గా వంట రూమ్ని అలా చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉండిద్దో, ఎంత కష్టపడ్డా మొత్తం మర్చిపోతాం, అంత నీట్గా ఉండిద్ది అనమాట. కానీ రోజు ఇలా చేసుకోవాలంటే అమ్మో పిల్లలతో నిజంగా చాలా కష్టం. నేను నా పాటికి నేను వర్క్ చేసుకుంటూ ఉంటే బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు ఎంత చెత్త చేశారో మీకు ఒక చిన్న క్లిప్లో చూపిస్తా, చూసేయండి. చూడండి, నేను వంట రూమ్లో క్లీన్ చేసుకుంటున్నా కదా, ఇది వచ్చేది బెడ్రూమ్లో. డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం కుంకుమ అదంతా తొక్కి మళ్ళీ అడుగులంతా టైల్స్ నిండా వేసిందనమాట పాప. ఇది వచ్చేసి హాల్లో అనమాట. ఒకరేమో బెడ్రూమ్లో, ఒకరేమో హాల్లో మొత్తం మెస్సీ మెస్సీ చేసేసారు. నేను అందుకే సాయంత్రానికి ఫుల్ అలసిపోతా. అసలు ఆ పిల్ల అవతారం చూడండి ఎలా ఉందో, మొత్తం కుంకుమ అంతా పాకోసి ఫుల్ ఆడుకుంది. ఇప్పుడు నేను మళ్ళీ ఆ రూమ్ క్లీన్ చేయాలి, వన్ ఇది హాలు క్లీన్ చేయాలన్నమాట. కానీ ఏం చేస్తాం, నెక్స్ట్ రోజే బాబు బర్త్డే ఉంది కాబట్టి ఇంకా సరే ఆడుకొని అని చెప్పేసి నా పాటికి నేను ఇంకా కంప్లీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నా. మొత్తం సబ్బుతో కడిగినాక ఇంకా తడి క్లాత్ తోటి ఇలా నీట్గా తుడుస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ నీళ్ళు అనుకో కిందంతా పోతాయి కదా, అందుకని చెప్పేసి నీట్గా ఇలా తడి క్లాత్తో తుడిచేసానంటే మొత్తం పోయిద్ది. కరెంట్ లేదు, లేకపోతే ఇంకా క్లియర్గా కనిపించేది. గ్రానైట్ కదా చూస్తున్నా మెరుస్తూ ఉంది. ఇంత ఖాళీగా కౌంటర్ టాప్ చూస్తే నిజంగా ఎంత ప్రశాంతంగా ఉండిద్దో. రోజు ఇలా ఖాళీగా ఉంచుకుందామంటే అబ్బే నా వల్ల అస్సలు కాదనమాట. నేను ఇంత నీట్గా ఉంచుకోవాలన్నా పిల్లలతో అస్సలు కుదరదు. మెయిన్ మా వాడితో అనమాట. ఎక్కడ తీసినా వాడు సైంటిస్ట్ అనమాట, రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. ఇంకా మొత్తం క్లీన్ చేశాక ఇంకా సర్దేస్తున్నా. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్న ప్లేట్ల ఆర్గనైజింగ్కి నిజంగా ఎంత యూస్ఫుల్ అవుతుందో. విడిగా ప్లేట్లు ఎక్కడంటే అక్కడ వేస్తాం కదా, ఇది ఉండబట్టి దీంట్లోనే నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. చాలా ప్లేట్లు పడతాయి, ఎవరికైనా యూజ్ అయిద్దని చెప్పేసి చూపిస్తున్నా. మొత్తానికి కౌంటర్ టాప్ చూస్తున్నారా, ప్రశాంతంగా ఖాళీగా ఎంత బాగుందో. రోజు మా కౌంటర్ టాప్ ఇలా ఉంటే ఎంత బాగుండా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు చూస్తున్నా చాలా హ్యాపీగా ఉంది. క్లీన్ చేసిన నాలుగు రోజులు మాత్రం వంట రూమ్లోకి వెళ్ళగానే ప్రశాంతంగా అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ ఇంకా ఎలా అంటే అలా అయిపోయింది.
ఆ కౌంటర్ టాప్ క్లీన్ చేసేలోపు ఇంకా నా పని అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం మంచిగా లంచ్ అయితే తినేస్తున్నాను. ఫస్ట్ అయితే ఫస్ట్ ముద్ద లాస్ట్ టైం మా అమ్మ వచ్చినప్పుడు ఇలా కరివేపాకు కారం కొట్టిందనమాట. అందులో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే నిజంగా ఎంత బాగుంటుందో. మళ్ళీ ఎక్కువ తిన్నా వేడే కదా, అందుకని ఒకటి రెండు ముద్దల్లో మాత్రం స్టార్టింగ్ అలా కరివేపాకు కారం వేసుకొని తింటాను. టేస్ట్ మాత్రం అసలు ఎంత బాగుండిద్దో. ఒకటి రెండు ముద్దలతో ఆపేయడం అంటే నిజంగానే కష్టం. తిన్నాక ఇంకా పైన అన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా లేట్ అయిపోయింది, వీడియో తీసుకుంటా చేయాలంటే ఇంకా చాలా టైం పట్టిద్ది. అందుకని ఫోన్ పక్కన పెట్టేసి మొత్తం క్లీనింగ్ అయితే చేసుకున్నా. గ్యాస్ కూడా ఒకేసారి కడిగేశాను. అబ్బా ఎంత నీట్గా ఉందో మా గ్యాస్ స్టవ్ అనిపిస్తూ ఉంది చూడడానికి. చాలామంది ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళకి ఏముందిలే అనుకుంటారు. కానీ ఇంట్లో చేసే పనులు బయట జాబ్ చేసే వాళ్ళకి కూడా ఉండవు, అన్ని పనులు ఉంటాయి. ఈ అంట్లు చూసి చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో. ఈరోజు వంట రూమ్ క్లీన్ చేసినందుకే కాదు, ప్రతిరోజు నాకు ఇన్నే ఉంటాయి, ఎందుకో మరి అర్థం కాదు. ఎప్పుడు అప్పుడు క్లీన్ చేసుకుంటే ఇంత బాధ ఉండదు. కానీ నాకు ఎందుకో డైరెక్ట్ సింక్లో వేయడం అలవాట. సాయంత్రం తోమేసరికి కాళ్ళు నొప్పులు పుడతా ఉంటాయి. ఈ అంట్లు ఇన్ని చూసినప్పుడల్లా నాకు ఒకటే అనిపిస్తుంది, మా ఇంట్లో ఏ వస్తువు నాకు ఇది కావాలి అని మా హస్బెండ్ ఎప్పుడూ అడగలేదు. అవసరానికి తగ్గట్టు ఆయనే తీసుకొస్తూ ఉంటారు, ఫ్రిడ్జ్ అయినా వాషింగ్ మిషన్ అయినా టీవీ అయినా ఏదైనా. కానీ ఈ అంట్లు చూసినప్పుడు మా ఆయన్ని మాత్రం నీ కాళ్ళు పట్టుకుంటావా డిష్ వాషర్ ఒక్కటి తీసి అని అడగాలనిపిస్తుంది నిజంగా. అంత కష్టం అనిపించింది. అలాగే నుంచొని కాళ్ళు నొప్పులు వస్తాయి తెలుసా అలా తోమాలి అంటే. అన్ని చిన్న చిన్న గిన్నెలే, పెద్దవి అయితే డిష్ వాషర్కి యూజ్ ఉండదు, కానీ ఇలాంటి చిన్న చిన్న గిన్నెలు అయితే డిష్ వాషర్ చాలా నీట్గా క్లీన్ చేసిద్ది. నేను అందుకే మా హస్బెండ్ని ఇది ఒక్కటి తీసి చాలు ఇంకా లైఫ్లో ఏది అడగను అనాలనిపిస్తుంది ఇన్ని అంట్లు చూస్తే. చూడాలి మంచి సందర్భం చూసుకుని మా ఆయన ఏదైనా మంచి అకేషన్కి మెమొరబుల్గా ఉండేలాగా వస్తువులు తీసుకుంటూ ఉంటారనమాట. ఎలాగో ఇంకా త్రీ మంత్స్లో మా మ్యారేజ్ డే వస్తుంది, అప్పుడు ఏమన్నా తీసిస్తారేమో చూడాలి. నిజంగా డిష్ వాషర్ ఒక్కటి ఉంటే చాలు నా కష్టాలన్నీ తీరిపోతాయి అనిపిస్తుంది ఈ అంట్లు చూసినప్పుడల్లా. ప్రతి ఆడవాళ్ళకి అంతేలేండి, కానీ కొన్ని కొన్ని తప్పవు కదా, మనమే తోముకోవాలి. ఇంకా చచ్చినట్టు తోముకుంటా ఉన్నా. కొంతమంది ఇలా తోమేటప్పుడు సాంగ్స్ అవి వింటా అంత కష్టం అనిపించదు కదా, మంచిగా తోముకుంటారు. కానీ నా నేను సైడ్ ఉండి పిల్లలు ఏం గొడవ చేస్తున్నారా, గొడవ చేయొద్దు గొడవ చేయొద్దు అని అరుచుకుంటా తోమాలన్నమాట. ఇంకా ఫోన్ పెట్టుకొని ప్రశాంతంగా సాంగ్స్ లేదంటే ఏదైనా వీడియో పెట్టుకొని వింటా తోమే అంత లక్ కూడా లేదనమాట. పిల్లలు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా, నేను ఈ ధ్యాసలో ఉన్నానంటే పిల్లల్ని చూడడం మర్చిపోయానంటే మళ్ళీ ఇంకా డబల్ పని చేస్తారు. అందుకని వాళ్ళని అరుచుకుంటా అప్పుడప్పుడు మధ్యలో వెళ్ళి వాళ్ళని చూస్తా అలా కంప్లీట్ చేసుకుంటాను అనమాట అంట్లు. ఈరోజే కాదు ఎవ్రీడే అంతేనండి. ఫైనల్లీ ఎంట్లో గట్టా కష్టపడి మొత్తం తోమేసి ఇలా ట్రబ్లో బార్లు ఇచ్చానమాట. అలా బార్లు ఇచ్చామనుకోండి వాటర్ అన్నీ ట్రబ్లో పడిపోతాయి. ఇంకా తర్వాత ఇవన్నీ డ్రై అయిపోయాక నీట్గా వైట్ ప్లేస్లో అవి సర్దుకోవడం. ఇంక నైట్ డిన్నర్కి అయితే గోంగూరతో ఒక స్పెషల్ చేశాను. ఇక ప్రతి వీడియోలో నా వంటలతో మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా. ఇంకా ప్రాసెస్ చెప్పేస్తున్నా. ఫస్ట్ అయితే గోంగూరని ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం ఇలా వేయించేసాను అనమాట. ఇంకా కూరకు సరిపడా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి కూడా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను.
ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి గోంగూర కోడిగుడ్డు చేస్తున్నాను అనమాట. డిఫరెంట్ కాంబినేషన్, మీరు కూడా ట్రై చేయండి, బాగుండిద్ది. కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఇంకా గోంగూర కూడా వేగిపోయింది కదా, మిక్సీలో వేసి మెత్తగా రుబ్బేసాను అనమాట. చూస్తున్నా, ఇది చూడడానికి ఏమో గోరింటాకులాగా ఉంది, కానీ మనకి చూడడానికి కదా, తినడానికి బాగుంటే చాలు. అలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా కడాయి తీసుకుని అందులో ఆయిల్ సరిపడా వేసుకొని కొంచెం ఎక్కువే పట్టిద్దిలేండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను, కానీ సరిపోలేదు, ఇంకొంచెం వేసుకున్నాను. మళ్ళీ ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇంకా తాలింపు గింజలు, అలాగే పచ్చిమిరకాయలు, వాటితో పాటు ఉల్లిపాయలు ఇవి కూడా వేసేసి మంచిగా వేగనివ్వాలి. గోంగూర కోడిగుడ్డు కొంచెం రేర్ కాంబినేషన్ అనమాట, ఎవరు చెయ్యరు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంది అబ్బా. వేడి వేడి అన్నంలో పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇంకా ఉల్లిపాయలు కూడా బాగా వేగాక ఇంకా టమాటాలు వేసుకున్నాను, నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గనియ్యాలన్నమాట. ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలిపెట్టేసి మూత పెట్టేయడమే అనమాట. మూత పెట్టేసామంటే టమాటాలు బాగా మగ్గుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి అబ్బా. కాసేపు ఆగాక తీస్తే చూస్తున్నారు కదా, టమాటాలన్నీ మంచిగా మగ్గాయి. ఇలా మగ్గాక ఇంకా మసాలాలన్నీ ఒకటేసారి వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం పసుపు, దాంతోపాటు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. గోంగూర ఎలాగో పుల్లగా ఉండిద్ది కాబట్టి ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగానే పట్టిద్ది. మనం తీసుకున్న గోంగూర పులుపుని బట్టి మీరు ఉప్పు కారం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక ఒక స్పూను ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, టేస్ట్కి సరిపడా కారం. చెప్పాను కదా ఉప్పు కారం కొంచెం ఎక్కువే పట్టిద్ది గోంగూర పులుపు కాబట్టి, దానికి తగ్గట్టు వేసుకొని మొత్తం ఒకేసారి మిక్స్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసి ఇంక మూత పెట్టేసామంటే కొంచెం సేపు, ఎక్కువ మినిట్స్, ఒక టూ మినిట్స్ మూత పెట్టేసామంటే ఆ మసాలా అంతా టమాటా ముక్కలకి వాటికి బాగా పట్టిద్ది అనమాట. ఇంక ఇలా వేగాక ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మిక్సీలో గో గోరింటాకు అని వస్తుంది, గోంగూర కూడా మొత్తం వేసేసేయండి. కావాలంటే మీరు కొంచెం వాటర్ వేసుకొని కూడా మిక్సీ చేసుకోవచ్చు. నేను ఇంకా వాటర్ ఏమి వేయకుండా చేశాను. అలా అదే మిక్సీలో కొంచెం వాటర్ కూడా తీసేసుకొని ఆ వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువైనా పర్లేదులేండి. మొత్తం మిక్స్ అయ్యాక చూస్తున్నారు ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా తీసుకున్నాను. ఈ వాటర్ మొత్తం మిక్స్ అయ్యేలా ఒక్కొక్కసారి కలబెట్టేసి ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయాయా లేదా మీ పులుపుకు తగ్గట్టు. సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేసుకొని మూత పెట్టేశాను. చూస్తున్నారు బాగా మరుగుతుంది. మీరు ఇంకొంచెం నీళ్ళు పోసుకున్నారంటే మరుగుతున్నట్టు మీకు తెలిసిద్ది అనమాట. గోంగూర అంతా బాగా ఉడికాక ఇలా కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు. నేనైతే సగం సగంగా కట్ చేశాను. మీరు అనుకోండి ఫుల్ కోడిగుడ్డు అక్కడక్కడ ఘాట్లు పెట్టేసి అలా ఫుల్ కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా సగం సగంగా కట్ చేశాను. డెకరేషన్గా పెడుతుంటే అబ్బా చూడ్డానికి నిజంగా ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా నిజంగా బాగుంది అబ్బా. చెప్పాను కదా నేను ఆల్రెడీ తిన్నాను కాబట్టి చెప్తున్నా, వేడి వేడి అన్నంలో చాలా బాగుంది. ఎప్పుడో ఒకసారి కాబట్టి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా గుడ్లు కూడా వేసేసి ఆ గోంగూర పులుపు అంతా గుడ్లకు పట్టేలాగా నేను లైట్గా, మరీ కాకుండా లైట్గా అలా కలిపేసేసి దానిపైన కొత్తిమీర కూడా చల్లేసి కొంచెం సేపు మూత పెట్టాను. ఎంత ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉంచేసి ఆపేస్తే సరిపోతుంది.
చాలా బాగుండిద్ది. ఎప్పుడైనా ట్రై చేశారా? ఆల్రెడీ ఈ కర్రీ మీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, కానీ చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుందబ్బా. ఇంకా ఎలాగో ఫస్ట్ ముద్ద కా అదే కరివేపాకు కారంతో తింటా కాబట్టి తినేసి ఇంకా ఈ కూరతో కూడా తిన్నా. నిజంగా వేడి వేడి అన్నంలో పుల్ల పుల్లగా చాలా బాగుంది. నేనైతే ఫుల్గా కడుపు నిండా తినేసాను. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. తప్పకుండా ట్రై చేయండి. ఇంతసేపు వీడియో చూసినందుకు thank you so much.